జాగృతి జనంబాటలో భాగంగా మల్కాజిగిరి నియోజకవర్గంలో జాగృతి అధ్యక్షురాలు కవిత పర్యటించారు. ఈ సందర్భంగా వినాయక్ నగర్ డివిజన్లోని వాజ్పేయి నగర్ రైల్వే క్రాసింగ్ వద్ద ప్రజల సమస్య అడిగి తెలుసుకున్నారు మరియు బండ చెరువును సందర్శించారు. ఈ సందర్భంగా జాగృతి అధ్యక్షురాలు కవిత మాట్లాడుతూ జాగృతి జనంబాట ముఖ్య ఉద్దేశం ప్రజల సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకురావడం, తద్వారా ప్రభుత్వంపై ఒత్తిడి తేవడమే ముఖ్య యాజమాని కవిత తెలిపారు. బండ చెరువు నిండా గుర్రపు డెక్క కారణంగా స్థానిక కాలనీ ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని, మల్కాజ్గిరిలో విచిత్రమైన పరిస్థితి ఉందని ఎమ్మెల్యే టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మర్రి రాజశేఖర్ రెడ్డి ఉంటే కాంగ్రెస్ నుండి మైనంపల్లి హనుమంతరావు ఉన్నారు. వీరిలో ఎవరు ప్రజల సమస్య తీరుస్తారో చూడాలని వ్యాఖ్యానించారు. రైల్వే క్రాసింగ్ వద్ద శిలాఫలకాలు కనిపించాయి, కానీ ఇలాంటి పనులు ప్రారంభమైనప్పుడు కనిపించలేదని రాజేందర్ గారు దీనిపై దృష్టి సారించాలని డిమాండ్ చేశారు.
కూడా గుర్రం డెక్క అనేటటువంటిది వచ్చి ఈ పక్కనే ఉండేటటువంటి కాలనీకి, అదేవిధంగా ఇంకా చుట్టుపక్కల ఉన్నటువంటి దాదాపు 9-10 కాలనీలకు కూడా చాలా పెద్ద ఎత్తున దోమల బెడద, అట్లానే ఇక్కడ వచ్చి అందరూ చెత్త డంప్ చేయడము, మొత్తం చెరువు చుట్టూ కూడా ఫెన్సింగ్ చేయకపోవడము, దీనివల్ల ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బంది ఎదుర్కొంటా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం దృష్టి పెట్టాలి దీని మీద. మరి ఇక్కడ విచిత్రమైన పరిస్థితి, ఎమ్మెల్యే బీఆర్ఎస్ ఉన్నాడు, కానీ నడిచేదేమో కాంగ్రెస్ హనుమంతన్న నడుస్తుంది. ఇక్కడ హనుమంతన్న పని చేస్తాడా, మరి మల్కాజ్గిరి రాజశేఖర రెడ్డి గారు చేస్తారా, ఏం చేస్తారో చేయండి, ఎవరైనా చేయండి, కానీ ఇక్కడ సమస్య పరిష్కారం చేయవలసిందిగా మేము మిమ్మల్ని కోరుతా ఉన్నాము. మరి ఎంపీ గారు ఈటల రాజేందర్ అన్న గారు ఉన్నారు. అన్న, ఇప్పటి వరకు రైల్వే అండర్ పాస్లన్నీ చూస్తూ వచ్చినాము. దయచేసి 2014 కనకారెడ్డి గారు ఉన్నప్పటి నుంచి ఉన్న శిలాఫలకాలు ఉన్నాయి తప్పితే కార్యక్రమాలు కానీ ఒక్క ఇంచు కూడా పని ముందుకు సాగలేదన్న. రాజేంద్ర అన్న దయచేసి ప్రెషర్ పెట్టి మల్కాజ్గిరి నియోజకవర్గ ప్రజలకు అండర్ పాస్లు అన్ని కూడా నిర్మాణం అయ్యే విధంగా మీరు ప్రయత్నం చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇప్పుడు బండ చెరువు దగ్గర ఉన్నాం, సగం వరకే చెరువు ఫెన్సింగ్ అయింది, ఆ ఫెన్సింగ్ మొత్తం పూర్తి చేయాలి. ఇంకొకటి ఈ మొత్తం కాలనీలో కూడా మరి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కి సంబంధించి పైప్ లైన్ అంతా కనెక్ట్ చేసిండ్రు, కానీ ఈ చెరువు ఎప్పుడు కూడా ఓవర్ఫ్లో అవుతుంది. ఓవర్ఫ్లో అయినప్పుడు డ్రైనేజ్ కూడా వెనక్కి తన్నడం, మరి చాలా కాలనీలు మునిగిపోవడం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి దయచేసి శ్రద్ధ పెట్టి గుర్రం డెక్కను రిమూవ్ చేయాలి. మరి ఇందులోంచి డ్రైనేజ్ అవుట్ పోయే విధంగా కూడా సరైనటువంటి ప్రయత్నం చేయాలని చెప్పి అందరు నాయకుల్ని కోరుతా ఉన్నాం. మేము దీనికి సంబంధించి మున్సిపల్ వాళ్ళకు కూడా లేఖలు రాస్తాం, స్థానిక ఎమ్మెల్యేలకు ఎంపీలకు కూడా లేఖలు రాస్తాం. అల్టిమేట్ గా మా జాగృతి నాయకులు కార్యకర్తలు ఈ సమస్య తీరేంత వరకు కూడా పట్టుబట్టి కృషి చేస్తామని తెలియజేస్తున్నాము. Thank you. జై తెలంగాణ.